బీహార్ రాష్ట్రం బోధ్గయాలో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఎక్కడైనా పెళ్లిళ్ళు కట్నం ఇవ్వలేదనో లేదా వరుడు వధువు తరపు బంధువులకి సంబంధించి మాట మాట ఏదైనా వైరం పెరిగితే ఆ పెళ్లి ఆగిపోయిన సందర్భాల్ని చాలా చూసాము. పీటల మీద పెళ్లిళ్ళు అలాంటి చోటే ఆగిపోతూ ఉంటాయి. బట్ అది పాతకాలంలోనే, ఇప్పుడు అది చాలా వరకు తగ్గిపోయింది. బట్ అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా అలా కంటిన్యూ అవుతున్న, అంతకన్నా దారుణంగా కంటిన్యూ అవుతున్న ప్రదేశాలు ఉన్నాయి. బీహార్లో చోటు చేసుకున్న ఈ ఘటన గురించి తెలిస్తే అది నవ్వాలా బాధపడాలా అన్నది అయితే అర్థం కాదు అసలు. బట్ ఏంటంటే ఒక్క స్వీట్ కోసం, అంటే ఒక రసగుల్లా అనే ఒక స్వీట్ కోసము పెళ్లి కొడుకు బంధువులు పెళ్లి కూతురు బంధువుల్ని ఇష్టం వచ్చినట్టు వీర బాధుడు బాధి చితక్కొట్టేశారు. మరి అంత గట్టిగా కొట్టుకున్న తర్వాత ఒకరి మీద ఒకరు అసలు ఏదో అంటే ఎలక్షన్స్లోనో లేకపోతే ఏవైనా కొన్ని సందర్భాల్లోనో రౌడీ ముక్కలు ఎలా అయితే ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటూ ఉంటాయో ఆ రకంగానూ అంత పెద్ద పెళ్లి మండపంలోనే అంతమంది పెద్దలు ఉంటారు, ఎంతో గౌరవించే ఎంతో మంది బంధువులు వస్తారు. మరి అలాంటి పెళ్లిలోని చిల్లరగా ఒక రసగుల్లా కోసము పెళ్లి కొడుకు బంధువులు పెళ్లి కూతురు బంధువుల్ని ఇష్టం వచ్చినట్టు చితక్కొట్టడంతో అక్కడున్న వస్తువుల్ని, చైర్స్ని, మొత్తం అన్నింటిని, కళ్యాణ మండపాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసేసుకున్నారు. తీరా చూసి రీజన్ ఏందిరా అంటే రసగుల్లా పెట్టలేదంట. రసగుల్లాలు అయిపోయినాయి అంట భోజనాల టైంకి. ఆ రసగుల్లాలు అయిపోయిన సందర్భంగా ఇంకా తెప్పించాలి లేదా అందుబాటులో ఉండవు, ఇంకా వేరే ఏదైనా స్వీట్తోని అడ్జస్ట్ అవ్వండి అని చెప్పేసి అంటే, లేదు మాకు రసగుల్లానే కావాలి, రసగుల్లా లేకపోతే కుదరదు అని చెప్పేసి వాళ్ళు అక్కడ పట్టుబట్టడం జరిగింది. మరి ఈ పట్టుబట్టడంతో ఒకరికి ఒకరికి మాట గొడవలు పెరిగినాయి. ఒక కనీసం రసగుల్లా దగ్గర అడ్జస్ట్ అవ్వలేని వాళ్ళు ఇంకా జీవితంలో నా అమ్మాయిని ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటారు అనే వాదన పెరిగింది పెళ్లి కొడుకు బంధువులకి, అలాగే పెళ్లి కూతురు బంధువులకి. అలాగే అంతేకాకుండా వీళ్ళు అతను తీవ్ర స్థాయిలోన కొట్టుకోవడం వల్ల అక్కడ చైర్స్ అన్ని విసిరేసుకోవడం వల్ల ఏంటంటే కొంతమందికి దెబ్బలు కూడా తగిలినాయి దానిలో. సో మరి ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఒకరికొకరు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసుకున్నారు. అలాగే పెళ్లిని కూడా ఇంకా ఆపేద్దాము అని చెప్పేసి ఇంకా పెళ్లి జరగకుండా అయితే ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నారు. అప్పటికీ కూడా అమ్మాయి తరఫు బంధువులు ప్రయత్నం చేశారు పెళ్లి ఆగకుండా, అయినప్పటికీ కూడా అబ్బాయి తరఫు బంధువులు పెళ్లిని పెళ్లి చేసుకోవడానికి అయితే వాళ్ళు ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించలేదు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అలాగే పెళ్లి కొడుకు బంధువులు కూడా పెళ్లి కూతురు బంధువుల మీద పూర్తి స్థాయిలో రివర్స్ అయిపోయారు, ఇష్టం వచ్చినట్లు మాటలు మాట్లాడారు అని చెప్పేసి. మొత్తానికి రసగుల్లా పెట్టిన చిచ్చిదంతాను వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇచ్చిన కంప్లైంట్ మేరకు పెళ్లి కూతురు తాలూకా బంధువులు కంప్లైంట్ రైజ్ చేస్తూ కూడా వాళ్ళు పెళ్లికి ముందే కట్నానికి సంబంధించి కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, వాళ్ళు మాట్లాడింది ఒకటి, వాళ్ళు మమ్మల్ని డిమాండ్ చేసింది ఒకటి, అయినప్పటికీ కూడా మేము కాంప్రమైజ్ అయ్యి పెళ్లికి ఒప్పుకున్నాము, అది ఇన్స్టాల్మెంట్ వైజ్ మాట్లాడుకుని ఇచ్చుకోవడానికి. అప్పుడు కూడా చాలా ఇబ్బంది పెట్టారు, అప్పుడే మేము పెళ్ళి ఆగిపోతుంది అనుకున్నాం, బట్ అడ్జస్ట్ చేసుకునే ప్రయత్నంలో మళ్ళీ ఇప్పుడు కేవలం ఒక స్వీట్ రసగుల్లా కోసం ఇంత పెద్ద గొడవ చేసి పెళ్లి పందిరి మొత్తం నాశనం చేశారు. సో పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లిదండ్రుల కుటుంబానికే కాకుండా వాళ్ళ బంధువులు కూడా అందరూ ఇలా వ్యతిరేకంగా బిహేవ్ చేశారు కాబట్టి ఆ కుటుంబంలో మేము అసలు ఇవ్వదలుచుకోవట్లేదు, ఈ పెళ్లిని మేము రద్దు చేసుకుంటున్నాము, వీళ్ళ మీద డౌరీ కేసును కూడా పెట్టాల్సిందిగా అని చెప్పేసి వీళ్ళు కేసు ఫైల్ చేయడం జరిగింది అమ్మాయి తరపు బంధువులు. మొత్తానికి అయితే వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది, పోలీసులు ఎంక్వైరీ చేశారు. మరి సో అండ్ సో ఏంటి అని అడిగితే వీళ్ళు ఏంటంటే వట్టి రసగుల్లా దగ్గర గొడవ అయింది కానీ మాకు కట్నం గురించి ఎలాంటి డిమాండ్ లేదు, మేము అసలు డిమాండ్ చేయలేదు. ఈ కేసుని ఫైల్ చేయడానికి వాళ్ళు అలా అబద్ధం చెప్తున్నారు, బట్ ఓన్లీ మేము రసగుల్లా గురించి డిమాండ్ చేసామని చెప్పడం పెళ్లి పోలీసులకు కూడా నవ్వును తెప్పించింది ఒక రకంగాను. వాళ్ళు కూడా చాలా సిల్లీ రీజన్గా తీసుకోవడం జరిగింది. సో అంటే వాళ్ళకి కూడా ఒక గెస్సింగ్ వచ్చిందంటే కేవలం రసగుల్లా కోసమే వీళ్ళు ఇంత గొడవ పెడితే తర్వాత అమ్మాయిని ఎలా ఇబ్బంది పెడతారో అన్నది వాళ్ళకి ఒక అవగాహన వచ్చి కేసుని ఫైల్ చేసుకున్నారు. మొత్తానికి పెళ్ళి అయితే రద్దు అయిపోయింది. అది విషయం. మొత్తానికి అప్పటి వరకు జరిగిన ఆ ఖర్చు పెట్టినదంతా కూడా ఆర్థికంగా వీళ్ళు పెట్టుకున్నవన్నీ కూడా బంగారం కొనేసి ఉంటారు, ఆ పెళ్లి కొడుకు ఎంతో కొంత ముందు అడ్వాన్స్లు ఇచ్చి ఉంటారు, పెళ్లికి సంబంధించినవన్నీ ఇచ్చి ఉంటారు, ఇవన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. మళ్ళీ దీనికి సంబంధించి మళ్ళీ ఇంకొక గొడవ. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పోలీసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇది రసగుల్లా తెచ్చిన తంట. మరి ఇలాంటి వాళ్ళు ఉంటూ ఉంటారు. కాస్త మనం పెళ్లి చేసేటప్పుడే ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ముందర అన్ని క్లియర్గా చేసుకుని అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేయడం, అబ్బాయిలకి పెళ్ళిళ్ళు చేయడం చేస్తే బాగుంటుంది. కొంతమంది ఆతృత పడిపోతూ ఉంటారు, అబ్బాయి బాగున్నాడు, ఒక శాలరీ బాగా వస్తుందనో ఇట్లాగే ఒక ఆతృతలు ఉంటూ ఉంటాయి. ఈ ఆతృతలు